హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ అయితే ప్లెయిన్ గారండి. ఈ గారెలను అయితే ఎలా చేసుకోవాలో, మనం ఎలా చేసుకుంటే మనకి స్మూత్గా క్రిస్పీగా ఎలా అయితే టేస్టీగా వస్తాయో మీకైతే టిప్ టిప్స్తో సహా చెప్తానండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. నేనైతే ఇదే కప్పుతో రెండు కప్పులనైతే పొట్టు మినపప్పునైతే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుందా. ఈ బౌల్లో అయితే నేనైతే ఇలా అయితే నానబోసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇది ఒక కప్పు, ఇది రెండో కప్పు అండి. రెండు కప్పుల్ని కూడా వే రెండు కప్పులని అయితే వేసుకుంటున్నాను ఈ గారెల కోసమని. నేను తొక్కపప్పునైతే వాడుతున్నానండి. తొక్కపప్పు అయితే ఉరుమవుతుంది, మనకి గుల్లగా కూడా వస్తాయండి. అలాగే నార్మల్ పప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువగా తొక్కపప్పుని వాడుతాను. రెండు మూడు సార్లు అయితే వాష్ చేసేసుకుని వాటర్ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. మనం నైట్ కూడా నానబెట్టుకుని మార్నింగ్ మార్నింగ్ కూడా వేసుకోవచ్చండి. లేదంటే ఒక ఐదు గంటలు అయితే ఐదు నాలుగు గంటలు అయితే నానిపోద్దండి. ఇలా నానిపోయింది కదండి. ఇప్పుడైతే బాగా శుభ్రంగా ఈ తొక్కనంతా కడిగేసుకుందామండి. ఇలా కడిగేసుకుని ఇప్పుడైతే గ్రైండర్ తీసుకుని గ్రైండర్ కూడా శుభ్రం చేసుకుని ఇలా ఆన్ చేసుకున్నానండి. గ్రైండర్ గ్రైండర్లో వేసుకుందామండి. గ్రైండరే కాదండి, మిక్సీలో వేసినా మనకి ఇలాగే వస్తాయండి గారెలు. చూడండి, ఇలా అయితే మెత్తగా మొత్తం అంత మొత్తం అంత పప్పు ఇందులో వేసుకుంటున్నానండి. వేసుకుని నేను ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. నేను వాటర్ అయితే తక్కువగా వేసుకోవాలండి, చాలా తక్కువగా వేసుకోవాలి. గారెలు కదా, లేదా ఎక్కువ వాటర్ అయితే మనకి గారెలు అయితే రావండి. పిండి అయితే ఇంకో ఈ విధంగా స్మూత్గా వచ్చేదాకా మనం ఆడింది కదండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే మనం పిండి అంతా నలిగిపోయింది కదండి. ఇప్పుడు అందులోకి అయితే వేసుకుందామండి పిండిని. నేనైతే మొత్తం పిండి అంతా తీసాక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక అరగంట గంట సేపు అయితే పెట్టేసి పెట్టేస్తానండి. పెట్టేసిన తర్వాత నేను గారె వేసుకుంటాను. అలా వేసుకోవటం వల్ల గారె అయితే చాలా స్పాంజీగా వస్తుందండి గారె. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు, చాలా బాగుంటాయండి గారెలు అలా వేసుకుంటేనే. ఇదో ఇదో టిప్ అండి. ఎప్పుడు గారెలు వేసినా నేనైతే అలాగే చేస్తానండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టుకుందామండి. కడాయిలో మనకి డీప్ ఫ్రైకి సరిపడైన ఆయిల్ని అయితే వేసుకుందామండి.
ఇలా అయితే ఆయిల్ని అయితే వేసుకుందామండి. చూడండి, మనకి ఎంత పడద్దో ఆయిల్ అంత వేసుకుందామండి ఇందులో. ఇలా ఆయిల్ని వేసుకున్నాక ఆయిల్ ఆయిల్ వేడి ఆయిల్ వేడెక్కుతుంది కదండి. ఇప్పుడైతే ఒక కవర్ తీసుకుందామండి. ఆ కవర్ మీద కొంచెం వాటర్ వేసుకుందాం. ఆ కవర్ లేకపోతే మనం పాల ప్యాకెట్ కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్ అయినా పర్వాలేదు. వేసుకుని మనం కొంచెం కొంచెంగా పిండి తీసుకుని ఆ కవర్ మీద వేసుకుని ఒత్తుకుని ఒత్తుకుని గారి వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ రాసుకుంటూ ఇలా అయితే గారి గారి అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం ఇలాగ చూడండి చేతిలోకి వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మొత్తం అన్ని గారెలు వేసుకుందామండి. కడాయి పట్టేదాకా మనం అయితే వేసుకుందామండి. ఇలాగా చూడండి, ఈ విధంగా వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. మనం ఎక్కువ కలర్ వచ్చేదాకా వేపేసుకుంటే మనకి గారె అయితే గట్టితనం వచ్చేస్తుందండి, గట్టిగా ఉంటుంది గారి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే సరిపోద్దండి. మనకి పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని అందులో న్యూస్ పేపర్ వేసుకున్నానండి. ఇందులోకైతే తీసుకుంటున్నాను ఎలాగా గారెలన్నీ. చూడండి, ఈ విధంగా చేస్తే మీకు గారెలు ఎప్పుడు వేసినా ఒకే రకంగా వస్తాయండి. గారెలన్నీ చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. మొత్తం అన్ని గారెలు కూడా వేపేసుకుంటున్నానండి నేను. వేపేసుకొని ఎలా అయితే ఎలా అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. నా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే నా వీడియో చూసి లైక్ చేయండి. లైక్ చేసి ఈ ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ కామెంట్లో చెప్పండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.